నమస్తే, YM6 news కు స్వాగతం.
బీజేపీ ఎస్సీ మోర్చా మహంకాళి జిల్లా ప్రధాన కార్యదర్శి జైపాల్ రాకేష్ వారి కార్యాలయంలో ఏర్పాటు చేసిన గణనాథుడికి ఆరవ రోజు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ యొక్క పూజా కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బోయినపల్లి సర్కిల్ ఇన్స్పెక్టర్ లక్ష్మీనారాయణ రెడ్డి హాజరై వారి చేతుల మీదుగా హారతి మరియు పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. మరి అదే విధంగా పూజ కార్యక్రమానికి హాజరైన దళిత జర్నలిస్ట్ ఫోరం గ్రేటర్ హైదరాబాద్ ప్రధాన కార్యదర్శి మీసాల ఎల్లేష్, కార్యదర్శి రఘురాజు, రిపోర్టర్ రవి గౌడ్, బీజేపీ పార్టీ నాయకులు, గణేష్ ఉత్సవ సమితి కంటోన్మెంట్ జాయింట్ కన్వీనర్ శరత్ సింగ్ ఠాకూర్, 1వ ward convener Nagaraju, joint convener Venkatachari, 6వ ward convener Dinesh Vaswani, joint convener Balu, BJP SC Morcha senior నాయకులు సునీల్ కుమార్ తదితరులు హాజరై విఘ్నేశ్వరుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం జైపాల్ రాకేష్ వారి కార్యాలయంలో ఏర్పాటు చేసిన గణనాథుని పూజా కార్యక్రమాలకు ముఖ్య అతిథులుగా హాజరైన వారికి జైపాల్ రాకేష్ సాలువాలతో ఘనంగా సన్మానించి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
సార్, ఒక్క నిమిషం అన్న, సార్కి ఒక్క నిమిషం.
కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి, భవం భవానీ సహితం నమామి.